కూడా పట్టొచ్చని అంటున్నారు. మీరందరూ చూసే ఉంటారు, తూర్పుగోదావరి జిల్లా ఐజీ మరియు ఎస్పీ గారు మరి లైవ్ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రయాణం సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు. పోలీసు వారు విడుదల చేసిన సీసీ ఫుటేజ్లో దేవుని బిడ్డలారా, మీకు ఏ విధమైన అనుమానాలు రాకుండా ప్రశాంతంగా ఉన్నారా? అమ్మయ్యా, హైదరాబాదులో బయలుదేరి దగ్గర నుండి యాక్సిడెంట్ అయ్యేంత వరకు మా ప్రవీణ్ అన్న బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నట్టుగా ఏమైనా ఉందా? అలాంటి కథలు కల్పితాలు ఏమైనా పోలీసు వారు సమాజానికి చూపించి నమ్మించాలని చూసారా? ఒక్కసారి మనసు పెట్టండి. పోలీసు వారు చేస్తున్న డ్రామా, హై డ్రామా, అబ్బో అంతా ఇంత కాదు. సరే, పక్కన పెట్టండి. మీరు గమనించారో లేదో, నా ప్రియ సహోదరులందరూ చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారని నేను అనుకుంటున్నాను. పోలీసు వారు విడుదల చేసిన సీసీటీవీ ఫుటేజెస్ ఆ రాత్రి 11:42 వరకు కొవ్వూరు టోల్గేట్ తర్వాత నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఆ బైక్ పడిపోయినట్టుగా, దుమ్ము లేచిపోయినట్టుగా అక్కడ వరకు మాత్రమే చూపిస్తున్నారు తప్ప అక్కడి నుండి తెల్లవారేంత వరకు సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది? పోలీసు వారు దాచేశారా? పెట్రోల్ బంకులో తీసేశారా? ఎందుకు చూపించడం లేదు? ఇది గమనించండి. ఇది పక్కన పెడితే పోలీసు వారు మరి విడుదల చేసిన సీసీటీవీ ఫుటేజ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటూ చూపించారండి. హైదరాబాదులో ప్రవీణ్ అన్న బయలుదేరి హైదరాబాద్ దాటిన తర్వాత చౌటుప్పల్ దగ్గర 24వ తేదీ మార్చి నెల 2025 13:29 అనగా 1:30కి ఒక సీసీటీవీ ఫుటేజ్ని చూపించారు. అలాగే కొర్లపాడు నల్గొండ అనగా చౌటుప్పల్ తర్వాత హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేలో ఉన్న కొర్లపాడు టోల్గేట్ దగ్గర 2:15కి ఆయన దాటినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ ఉంది. అలాగే చిల్లకల్లు, జగ్గయ్యపేట చిల్లకల్లు దగ్గర అదే హైవేలో 24/3/2025 15:31కి ఆయన టోల్గేట్ దాటినట్టుగా ఉంది. చాలా ఫాస్ట్గా వస్తున్నాడు అన్న, బాగా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఆ తర్వాత నందిగామ దాటిన తర్వాత ఎన్టీఆర్ జిల్లా నందిగామ కీసర టోల్గేట్ దగ్గర 4:07కి టోల్గేట్ దాటుతున్న విజువల్ ఉంది. 24/3/2025. మీరు గమనించండి, కీసర అనగా విజయవాడకు ముందు నందిగామ మధ్యలో కీసర అనే టోల్గేట్ దగ్గర 4:07కి ఆయన టోల్గేట్ దాటాడు. మరి ఆ తరువాత విజయవాడ దాటిన తర్వాత పొట్టిపాడు టోల్ ప్లాజా దాటింది రాత్రి 9:15కి. అనగా కీసర నుండి విజయవాడ అవతల నందిగామ తరువాత ఉన్న కీసర దగ్గర నుండి విజయవాడ తర్వాత ఉన్న పొట్టిపాడు అనే టోల్ ప్లాజాకి మధ్యలో సమయము ఎంత గడిచిందో మీరు గమనించండి. సాయంకాలము 4:15కి కీసర దాటితే 5, 6, 7, 8, 9, 5 గంటల పాటు కీసర తర్వాత 5 గంటల తరువాత పొట్టిపాడు టోల్గేట్ దాటారంటే ఈ 5 గంటల్లో ఏం